Back to news. గత పాలకులు విశాఖ ఉక్కు పరిశ్రమను నిర్లక్ష్యం చేశారని మంత్రి పార్థసారథి విమర్శించారు. ఇప్పుడు తమ పోరాట ఫలితంగా కేంద్రం నిధులిచ్చిందన్నారు. ఢిల్లీ మెడలు వంచి ప్రైవేటీకరణను ఆపుతామని ఎన్నో ప్రగల్భాలు పలికి చివరకు తుస్సుమనిపించారని వైసీపీ నేతలను ఉద్దేశించి ఏలూరు పర్యటనలో విమర్శలు చేశారాయన.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఈ ఆరు ఏడు నెలల కాలంలో సాధించిన గొప్ప విజయాల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కి నిధులు సాధించడం గొప్ప విజయంగా మనం చేస్తా ఉన్నాం. ఇరవై రెండు వేల ఎకరాల్లో దాదాపు ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల స్టీల్ ఉత్పత్తి చేయటానికి దాదాపు లక్ష మందికి ఉపాధి కల్పిస్తూ ఈ ప్రాజెక్ట్ కోసం తెలుగు వారందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేసిన విషయం ఇంకా ఎవరు మర్చిపోలే ఈ తెలుగు రాష్ట్రాల్లో. విశాఖ ఉక్కు ఆంధ్ర
రాష్ట్రంలో అర్హత ఉన్న పేదవారందరికీ ఇళ్లు అందించాలనే ఆశయంతో చంద్రబాబు పనిచేస్తున్నారని మంత్రి పార్థసారథి తెలిపారు. ఏలూరు మండలం పోనంగిలోని ఎన్టీఆర్ లేఅవుట్లో నిర్మాణంలో ఉన్న ఇళ్లను, పూర్తయిన గృహాలను మంత్రి పరిశీలించారు.
ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ హౌసింగ్ నిర్మాణాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడమే కాకుండా వారి లక్ష్యం, మన కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏమిటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో నిజమైన పేదవాడు ఎవరు కూడా, అంటే ఇల్లు లేని పేదవాడు ఎవరు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు, ఇల్లు లేని పేదవాళ్ళందరికీ కూడా ఇల్లు మనం అందించాలి అనే లక్ష్యంతో పనిచేయాలని చెప్పేసి మాకు మార్గనిర్దేశం చేయడం జరిగిందని చెప్పేసి.